ఆపరేషన్ సింధూర్ చేపట్టడం వల్ల భారతదేశానికి అనేక లాభాలు అయితే చేకూరాయి. ఒకటేమొచ్చేసి పాకిస్తాన్ యొక్క తుక్కు రేగొట్టాం, రెండేమొచ్చేసి ఉగ్ర స్థావరాలని నాశనం చేశాం, మూడేమొచ్చేసి మన యొక్క వైమానిక దళం అంటే మన ఆర్మీ కావచ్చు, వైమానిక దళం ఎయిర్ ఫోర్స్ కావచ్చు, దీని మీద ఇప్పుడు ప్రపంచ దేశాలకి తన యొక్క పవర్ తెలిసింది. అంటే మన ఆర్మీ యొక్క పవర్, ముఖ్యంగా ఎయిర్ ఫోర్స్ యొక్క పవర్ తెలిసింది. తద్వారా ఇప్పుడు మన దగ్గర మరో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకి మనకి వ్యాపారం అయితే దొరికింది. అంటే బిజినెస్ ఒప్పందాలు జరిగాయి. చిన్న చిన్న దేశాలు తక్కువ బడ్జెట్ అంటే ఎక్కువ డబ్బులు పెట్టి అమెరికా లాంటి చైనా లాంటి దేశాల దగ్గర కొనుక్కోలేనటువంటి దేశాలన్నీ కూడా ఇప్పుడు భారత్ వైపు మొగ్గు చూపుతున్నాయి దీనివల్ల ఆపరేషన్ సింధూర్ తర్వాత. ఇక మరొక లాభం ఏంటంటే ఇప్పుడు మన యొక్క వైమానిక దళం యొక్క రేంజ్ పెరిగింది. మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యొక్క శక్తి ఇప్పుడు మూడో స్థానానికి వచ్చింది. నాలుగవ స్థానంలో చైనాకి వెళ్ళింది. ఇక ఆ తర్వాత వరుసగా జపాను, జర్మనీ ఆ దేశాలన్నీ వచ్చాయి. ఇజ్రాయెల్ కూడా ఆరో స్థానము ఐదో స్థానంలో ఉంది. అయితే మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఈ రోజు ఇక్కడ ఉండడానికి ప్రధాన కారణం మన దగ్గర ఉన్నటువంటి సమతుల్యతమైనటువంటి ఎయిర్ క్రాఫ్ట్లు, అలాగే పైలట్లు కూడా. చైనా దగ్గర మనకంటే ఎక్కువే ఉన్నాయంట, మనకంటే కొంచెం ఎక్కువే అక్కడ విమానాలు ఎక్కువే ఉన్నాయి, ఫైటర్స్ ఎక్కువే ఉన్నారు. కాకపోతే సమతుల్యత విషయంలో మాత్రం భారతదేశానికే ఎక్కువ మార్కులు పడ్డాయి. ఇప్పుడు World Directory Modern Military Aircraft నిర్వహించినటువంటి సర్వేలో మనకి అరవై తొమ్మిది పాయింట్లు వచ్చాయి. ఈ అరవై తొమ్మిది పాయింట్లకు గాను మనం మూడవ స్థానంలో ఉన్నాం. అమెరికాకి రెండు వందల నలభై రెండు పాయింట్లు, రష్యాకి నూట పద్నాలుగు పాయింట్లు, మనకి అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది పాయింట్లు, చైనాకి అరవై నాలుగు పాయింట్ రెండు పాయింట్లు రావడం వల్ల ఇప్పుడు మనం మూడవ స్థానంలోనికి అయితే వచ్చేసాం. చైనా ఏమొచ్చేసి నాలుగవ స్థానానికి పడిపోయింది. అయితే ఇక్కడ చైనా భారత్ విషయంలో చూసుకున్నట్లయితే చైనా కంటే ఎక్కువ ఉందనో లేకపోతే మనకంటే చైనా తక్కువ ఉందనో శంకలు గుద్దుకోవాల్సిన అవసరం అయితే లేదు. భారత వైమానిక దళం కూడా అదే చెబుతుంది. చైనా విషయంలో మనకు పాయింట్లు వచ్చాయి, అలాగే మన దగ్గర సమతుల్యత ఉంది. కాకపోతే సంఖ్యాపరంగా చైనానే ఎక్కువగా ఉంది. ఎందుకంటే అది బడ్జెట్ విపరీతంగా పెడుతుంది. మన బడ్జెట్ తక్కువ, అక్కడ బడ్జెట్ ఎక్కువ. మన బడ్జెట్ ఇప్పుడు ఏడు లక్షల కోట్ల రూపాయలు. మొన్న ఆపరేషన్ సింధూర్తో మరో అరవై వేల కోట్లు పెరిగాయి కాబట్టి మహా అయితే ఆరు లక్షల ఎనభై వేలకి అరవై కోట్లు, ఏడు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు బడ్జెట్ మంది. చైనా బడ్జెట్ అది కాదు. చైనా బడ్జెట్ ఇంచుమించు పదహారు లక్షల కోట్ల రూపాయలు, రెండు వందల బిలియన్ డాలర్. కానీ ఇప్పుడు చైనా కూడా పెంచేసింది, మరొక డెబ్బై నాలుగు డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు పెంచింది. ఇప్పుడు రెండు వందల ఎనభై బిలియన్ డాలర్లు ఎంత ఉంది అది, అంటే ఇరవై నాలుగు లక్షల కోట్లు ఎంతో ఉంది. కాబట్టి ఆ విధంగా చూస్తే చైనానే ఎక్కువ. కాకపోతే మన దగ్గర తక్కువ డబ్బు అయినా సరే నాణ్యమైనటువంటివి ఈరోజు మనం కొనుక్కోగలుగుతున్నాం. రెండోది స్వదేశంలో తయారు చేసుకోగలుగుతున్నాం. ఇంకా మనం గనక ఆ స్టెల్త్ యుద్ధ విమానాలకు సంబంధించి ఇంజిన్లు కూడా తయారు చేసుకోగలిగితే ఇతర దేశాల మీద ఆధారపడకుండా ఇక మనల్ని ఆపే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. అప్పుడు మనం చైనాతో గట్టి పోటీ ఇవ్వచ్చు. ఎందుకంటే ఈ ర్యాంకింగ్ వల్ల రేపు మళ్ళీ ర్యాంకింగ్ మారిపోతే మారిపోవచ్చు. కానీ ఏదేమైనా సరే మనం మూడు నాలుగు మూడు నాలుగు స్థానంలోనే ఉంటాం. కానీ భవిష్యత్తులో మాత్రం మరో పది సంవత్సరాల్లో మాత్రం ఖచ్చితంగా సరైనటువంటి నిర్దేశితమైనటువంటి స్వదేశీ టెక్నాలజీని, స్వదేశీ సాంకేతికతను ఉపయోగించుకొని మనం చైనాని అధిగమించే పరిస్థితిలోకి అయితే వస్తాం.